Thank you so much. And now I would like to call upon our D O P Srikanth Thodupunuri గారు మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్. ఆయన కొంచెం సిగ్గుపడుతున్నారు. Okay, so let's welcome our co producer Mister Srinu గారు. Please come forward. వద్దా అండి? అది ఇక్కడికి వచ్చిన తర్వాత అట్లా ఏముండదండి, మాట్లాడడమే. ఫస్ట్ అయినా లాస్ట్ అయినా చాయిస్ is yours. ఎలా ఫీల్ అయ్యారు? How's your experience with the team?
Full happy.
Full హ్యాపీయా? ఇక్కడ వచ్చినందుకు ఎలా ఉంది?
ఇక్కడ వచ్చినందుకు మా అన్నయ్య గారికి thanks చెప్పాలి, అనిల్ కుమార్ గారికి. ఉమ్. ఏం చే-
వచ్చినందుకు జీపీ చేయండి అనగానే కొంచెం. Okay, so thank you so much Srinu గారు. మీరు రావడం ఈరోజు అట్లీస్ట్ మాట్లాడడం చాలా హ్యాపీగా అనిపించిందండి. నెక్స్ట్ నెక్స్ట్ ఒక ఫుల్ ఫ్లెడ్జ్ ఫిల్మ్లో కూడా మీరు వర్క్ చేసినప్పుడు ఇంకా ఎక్కువ మాట్లాడతారని కోరుకుంటున్నాను. అండ్ now invite ఆ డైరెక్టర్ అనిల్ గారు మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం sir. Hearty welcome, please come forward.
First time మాట్లాడుతున్న స్టేజ్ మీద. అప్పుడెప్పుడు స్కూల్ కాలేజీలో మాట్లాడాను. ఫిలిం ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నా సినిమాకి స్టేజ్ పై మాట్లాడింది ఫస్ట్ టైం. సో ఏదైనా తప్పుగా అన్నా తప్పుగా మాట్లాడినా క్షమించండి. మాట్లాడడం ఫస్ట్ టైం కాబట్టి తప్పులు జరుగుతుంటాయి. అండ్ పిలవగానే వచ్చినందుకు మా డైరెక్టర్ వినోద్ గారికి అండ్ రామచంద్ర గారికి, సతీష్ గారికి, రాఘచంద్ర గారికి, అంటే సపోర్ట్ అంటే ఏం లేదండి. ఇక్కడ రాగానే పిలవగానే వచ్చి చూసి అది బాగుందా లేదా, నెక్స్ట్ ఏంటి అనే దానికి వాళ్ళు ఇచ్చే అభినందనలే సపోర్ట్. ఈవెన్ ఒకే ఒక మాట చెప్పాలనుకున్నాను నేను, సినిమాలో ఒక హీరో క్యారెక్టర్కి సపోర్టింగ్ క్యారెక్టర్స్ ఎలానో ఇక్కడ మీరు మీరందరు చేసే సపోర్ట్ కూడా అలాంటిది ఈ సినిమాకి. సో ఈ అంటే ఫస్ట్ వచ్చినప్పుడు కూడా ఏదో చేద్దాం ఏదో చేద్దాం అని ఉద్దేశంతో వచ్చాను. కానీ ఏదైనా చేస్తే బాగా చేయాలి అంటే ఒక మంచి కథ తీసుకొని చేద్దాం అన్నా. నాకు మంచి కథ వద్దు, మంచి కథ అంటే సినిమాలో తీసుకుంటాను నేను. అంటే ఇది మంచి సినిమా కథ కాదు కాదండి, నేను సింపుల్ పాయింట్ తీసుకొని ఎంటర్ అయ్యాను. బట్ చేసిన కొద్దీ చాలా బాగా రావడంతో నాకు కూడా ఏంటంటే దీన్ని కొంచెం గ్రాండ్గా తీసుకెళ్దాం ఉద్దేశంతో ముందుకు వచ్చాను.